స్తోత్రం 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 స్తోత్రం. నాయనా యేసయ్యా నీకు వందనాలు తండ్రి. జీవముగల దేవా నీకు వందనాలు తండ్రి. కృపగల యేసయ్యా నీకు స్తోత్రములు తండ్రి. నాయనా స్తుతికి పాత్రుడా యేసయ్యా నీకు స్తోత్రములు తండ్రి. స్తోత్రార్హుడా నీకు వందనాలు తండ్రి. పూజార్హుడా నీకు స్తోత్రములు తండ్రి. నమ్మదగిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. గొప్పవాడైన యేసయ్యా నీకు స్తోత్రములు తండ్రి. నాయనా ప్రభువా మా పక్షము నిలిచి ప్రభువా నాయన మాకు తోడుగా నీడగా ఉన్న దేవా నీకు స్తోత్రములు తండ్రి. ఆశ్రయదుర్గమైన యేసయ్యా నీకు స్తోత్రములు తండ్రి. నా విమోచకుడైన యేసయ్యా నీకు స్తోత్రములు తండ్రి. నాయన ఈ విధంగా ప్రభువా నాయన నాయన ఈ సాయంత్రకాల సమయంలోకి నాయన మమ్మల్ని ప్రవేశపెట్టినందుకై నీకు వందనాలు ప్రభువా. నాయన లైవ్ స్టార్ట్ చేస్తుండగా ప్రభువా నాయన ఆదరించి నాయన అధ్య అంతము వరకు నాయన మీరే అధ్యక్షత వహించమని అడుగుతున్నాను ప్రభువా. పాటల్లోనూ ప్రభువా వాక్యంలోను ప్రభువా మీరు మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారాన్ని మీరు మాకు దయచేయమని తండ్రి యేసుక్రీస్తు వారి నామములోని ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise the lord. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది. మోడు బారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు, మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. ఆకువాడక ఆత్మఫలములు ఆనందముతో ఫలించిన, ఆకువాడక ఆత్మఫలములు ఆనందముతో ఫలించిన జీవజలముల ఊటైనా నీవోరనను నాటితివా. జీవజలముల ఊటైనా నీవోరనను నాటితివా. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. వాడబారని స్వాస్యము నాకై పరమందు దాచియుంచితివా. వాడబారని స్వాస్యము నాకై పరమందు దాచియుంచితివా. వాగ్దాన ఫలము అనుభవింప నీ కృపలో నన్ను పిలచితివా. వాగ్దాన ఫలము అనుభవింప నీ కృపలో నన్ను పిలచితివా. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. నా జీవిత ధన్యతయున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, పరిశుద్ధాత్మ అభిషేకముతో నన్ను నింపుచున్నావు. నీ రాకడకై నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నీ రూపము నేను కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీ రూపము నేను కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, పరిశుద్ధాత్మ వరములతో అలంకరించుచున్నావు. నీ రాకడకై నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. తొలకరి వర్షపు జల్లులలో నీ పొలములోనే నాటితివి. తొలకరి వర్షపు జల్లులలో నీ పొలములోనే నాటితివి. నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని, నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని, పరిశుద్ధాత్మ వర్షముతో సిద్ధపరచుచున్నావు. నీ రాకడకై నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించు చున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించు చున్నది.
దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరునై సంచరించితి చీకటిలో, వంచన చేసితి ఎందరినో, వంచన చేసితి ఎందరినో. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని కలువరిలో సిలువంద, కలువరముందె జగమంత, కలువరిలో సిలువంద, కలువరముందె జగమంత, పాపినైన నా కొరకు మరణమునే భరించితివి, మరణమునే జయించితివి. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. హల్లెలూయా.
శాశ్వతమైనది
నీవు నా ఎడ చూపిన కృప అనుక్షణం నన్ను కను పాపవలే, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప, కాచిన కృప.
గుణాలెల్ల చూపిన కృప శరణను కలు పాపవనే నా చిన్న మను పలు పాపవనే వచ్చిన కృప చిన్న కృప
నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి, నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి, నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో, నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో శాశ్వతమైనది నీవు ఎడా చూపిన కృప.
బాబు రమైనను చేరసిద్ధ నా తండ్రివి నేను బాబుల బయలు నండివి నేను తెలిస్తే నాకు నీవు కౌగిలియు తువాతిదే నాకు నీకు రోగియో శతమైనది నీవు నాలెలా చూపినా కృప నీ బిడ్డ బలపరిచిన నేను బలువ నేండివి
తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువలేనంటివే, తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువలేనంటివే, నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించెనులే, నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించెనులే, శాశ్వతమైనది నీవు నా ఎడ చూపిన కృప.
నీవు మరువ నేంటివి తరాతియే నాకు ఆరాధించెవునే నిత్యమురాతిరే నాకు ఆరాధించెవునే శాశ్వతమైనది నీవు నాయన చూపి
పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లిన, పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లిన, నా కృప నిన్ను వేడదాని అభయమిచ్చితివే,
నరములో కవియలు నేతవు లాగములు కడియలు మెట్టలు దాతాలిన కృప నిన్నునే నాకి అభయమిచ్చితివి. నీ కృప నిన్నునే నాకి అభయమిచ్చితివి.
నా కృప నిన్ను వేడదాని అభయమిచ్చితివే, శాశ్వతమైనది.
శతమయ్యవి నీవు నాయెడల చూపిన కృప,
నీవు నా ఎడ చూపిన కృప, చూపిన కృప.
కృప.
హల్లెలూయా.
హల్లెలూయా.
అత్యంత ప్రేమ స్వరూపి నాయన యేసయ్య, మీకు లెక్కలేని స్తుతులు నాయన, స్తోత్రములు తండ్రి. వాక్యము ద్వారా నాయన మీరు మాతో మాట్లాడండి తండ్రి. నాయన ప్రభువ, వాక్యము విని ప్రభువ నాయన యేసయ్య, విన్న వాక్యం ప్రభువ నాయన మా హృదయాల్లో భద్రపరుచుకుని ప్రభువ నాయన నువ్వు చెప్పిన విధంగా మేము జీవించే కృపను మాకు దయచేయండి దేవా, నీకు వందనాలు. వినగల చెవులు, గ్రహింపగల మనసు మాకు ప్రతి ఒక్కరికి దయచేయమని యేసుక్రీస్తు వారి నామములోని ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డకి నా హృదయపూర్వక వందనాలండి. దేవుని మాట వినకపోతే మన జీవితంలో ఏం జరుగుతుంది? మనం యోనా గారి గురించి మనం తెలుసుకుందామండి. యేసయ్య యోనా గారు ఒక ప్రవక్త కదండి. దేవుడు యోనా గారితో ఒక మాట చెప్తాడండి. ఏమని అంటే, యోనా నీవు నినివే పట్టణానికి వెళ్ళి నేను నినివే పట్టణాన్ని నాశనం చేస్తానని నినివే పట్టణస్తులందరికీ చెప్పు, వాళ్ళు పశ్చాత్తాప పడమని చెప్పు అని యేసయ్య యోనా గారితో చెప్తారండి. యోనా గారు ఏం చేస్తారు? దేవుని సన్నిధి నుండి పారిపోవాలని ప్రయత్నం చేస్తాడు ఆయన. అయితే ఆయన ఏం చేస్తాడంటే, నినివేకి వెళ్ళే ఓడ ఎక్కకుండా తర్షీషుకు వెళ్ళే ఓడ ఆయన ఎక్కుతాడండి. అయితే ఓడ ఎక్కి ఓడలో నిద్రపోతాడు. ఆ ఓడలో కొంతమంది నావికులు ఉంటారు కదండి. అయితే ఓడ మీద ఆయన ప్రయాణం చేస్తున్నప్పుడు సముద్రంలో ఒక భయంకరమైన తుఫాన్ అనేది కలిగిందండి. అది ఎలా ఉందంటే ఆ తుఫాన్ ఓడ మునిగేటంత తుఫాన్ అనమాట. అంత భయంకరమైన తుఫాన్ అనేది సంభవించిందనమాట. అయితే ఓడలో ఉన్న నావికులందరూ ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ దేవునికి ప్రార్థన చేస్తారండి, చేస్తారు. అయితే ఒక చోట ఓడలో యోనా గారు నిద్రపోతూ ఉంటారు కదా, యోనా గారి దగ్గరికి వెళ్తారు. ఎవరు? నావికులు. నీ నువ్వు లేచి నీ దేవునికి ప్రార్థించమని వాళ్ళు అంటారనమాట యోనా గారితో.
అయితే ఆయన దానికి ఏం సమాధానం చెప్పరు. అయితే వీళ్ళు నావికులందరూ, ఓడలో ఉన్న నావికులందరూ ఏం చేస్తారంటే చీట్లు వేస్తారు. మనకి ఈ ఆపద ఎవరి వల్ల కలిగింది, ఈ కీడు మనకి ఎవరి వల్ల సంభవించిందని చీట్లు వేసుకుంటారు. అప్పుడు ఎవరి పేరు వస్తుందండి? యోనా గారి పేరు వస్తుంది. అయితే నావికులందరూ యోనా దగ్గరికి వెళ్ళి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు యోనా, ఏంటి సంగతి, నీ సంగతి ఏంటి అని అడుగుతారనమాట. అయితే నేను నేను నా దేవుడి మాటకు విరుద్ధంగా నేనేం చేశానంటే, దేవుడు నన్ను నినివే పట్టణం వెళ్ళమంటే నేనేమో తర్షీష్కి వెళ్ళిపోవాలని పారిపోవాలని ఈ వాడు ఎక్కడని నావికులతో అంటాడనమాట. అయితే అప్పుడు ఈ తుఫాను తగ్గాలంటే మీరందరూ కలిసి నన్ను సముద్రంలోకి నన్ను ఎత్తుపట్టుకుని దించేయండి అని యోనా గారు నావికులతో అంటాడు. అయితే వాళ్ళు యోనా గారి మాట విని నావికులు ఏం చేస్తారు, యోనా గారిని సముద్రంలో పడేస్తారు. అప్పుడు ఒక పెద్ద తిమింగలము యోనా గారిని ఏం చేస్తుంది, మింగేస్తుంది. మూడు రోజులు యోనా గారు చేప కడుపులో ఉంటారనమాట. ఆ చేప కడుపులో ఉండి దేవునికి ఆయన మొర పెట్టుకుంటాడు, పశ్చాత్తాప పడతాడు. దేవుడు యోనా గారి మొర ఆలకిస్తాడనమాట. ఆలకించి ఏం చేస్తాడంటే ఒక తిమింగలము ఏం ఆ తిమింగలం ఏం చేస్తుంది, యోనా గారిని కక్కేస్తుంది. అప్పుడు యోనా గారు ఎక్కడికి వెళ్తారు, నినివేకి వెళ్తారనమాట. వెళ్ళి నినివే పట్టణస్తులకి అందరికీ ఏం చెప్తారు, దేవుని దేవుడు మిమ్మల్ని నాశనం చేస్తారు, మీరు పశ్చాత్తాపపడండి అని దేవుని సువార్తని చెప్తాడు. నినివే ప్రజలందరూ ఏం చేస్తారు, ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండి కన్నీళ్ళు విడిచుచు దేవునికి మొరపెట్టుకుంటారు. దేవుడు ఏం చేస్తాడు, నినివే పట్టణస్తులు ఏం చేస్తాడు, దేవుడు కాపాడతాడు కదండి. మనం కూడా ఏం చేయాలి, దేవుని మాట వినాలండి. దేవుని మాటకి మనం విధేయత చూపాలి. దేవుడు కూడా మనకు కొన్ని మాటలు చెప్పాడండి. అవి ఏంటంటే, అందరితో ఏమన్నాడు దేవుడు, ప్రేమను కలిగిని జీవించమన్నాడు కదా. నిన్ను వల్ల నీ పొరుగువారిని దేవుడు ఏమన్నాడు, ప్రేమించమన్నాడు. సో మనం కూడా ఏంటంటే ప్రతి ఒక్క బిడ్డని మనం ప్రేమించాలండి. అలాగే తల్లిదండ్రుల్ని మనం సన్మానించాలి. ఇప్పుడు తల్లిదండ్రులు మనం సన్మానిస్తే అనాథాశ్రమాలు ఎందుకుంటాయండి? కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుడు చెప్పిన మాటకు మనం విధేయత చూపాలి. తల్లిదండ్రులను ప్రేమించాలి, వాళ్ళ మాటకు మనం గౌరవం ఇవ్వాలండి. అలాగే సమాధాన పడాలని కూడా దేవుడు చెప్తున్నారు. ప్రతి ఒక్కరితో మీరు సమాధాన పడాలి. ఇప్పుడు మనకి ఎవరికైనా కుటుంబంలో సమాధానం లేదనుకోండి, ఏదో చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయి. మనం ఏం చేయాలో వెంటనే సమాధాన పడాలి, తగ్గించుకోవాలా. సో మనం సమాధాన పడే వారంగా మనం బ్రతకాలండి.
నీతిగా నిజాయితీగా మనం ఈ లోకంలో జీవించాలి. అందరితో మనం సంతోషంగా మెలగాలి. మనలో ఉండకూడని కొన్ని లక్షణాలు కూడా దేవుడు చెప్పాడు. అవి ఏంటంటే, మనలో ఏంటంటే గర్వం అనేది ఉండకూడదండి. గర్వం ఏం చేస్తుంది? నాశనానికి ముందు నడుస్తుంది కదండి. సో మనలో అసలు గర్వం అనేది ఉండకూడదు. ప్రతి విషయంలో కూడా మన తగ్గింపు జీవితం ఉండాలండి. మన యేసయ్య ఒక్కరే ఘనపరచబడాలి. మనం ప్రతి విషయంలో కూడా తగ్గించబడాలండి. అసూయ ఉండకూడదండి. ఒకరిని చూసి మనము వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది మనం అని మనం అసూయ పడకూడదు. ఒకరిని చూసి మనం అసూయ పడితే దేవుడు ఏం చేస్తాడు? కోపడతాడు కదండి. సో మనం దేవుణ్ణి మాటకు విధేయత చూపాలి కానీ దేవుని మనం కోపం వచ్చే విధంగా మనం బ్రతకూడదండి. అలాగే ప్రతి విషయంలో కూడా మనం దేవుని మాట వినాలి. అసలు మనలో మెయిన్ ఏంటంటే కోపం అనేది అస్సలు ఉండకూడదు. ప్రతి వారిని ప్రేమతో మనం పలకరించాలి, ప్రేమతో ఉండాలి, ప్రేమగా మెలగాలి, ప్రేమతో అందరితో మనం కలిసిమెలిసి ఉండాలి. దేవుని మాటకు మనం విధేయత చూపాలి. ఒకవేళ మనం దేవుని మాటకు విధేయత చూపకపోతే దేవుని ఉగ్రత కూడా మన మీదకి ఖచ్చితంగా వస్తుందండి. సో దేవునితో దేవుడి మాటలు మనం ప్రతి ఒక్కరము కూడా విందాము. మన జీవితాల్లో అన్వయించుకుని దేవుడు చెప్పినట్టుగా మనం పాటిద్దాం. దేవుడి కృప మనకు మెండుగా తోడుగా ఉండునుగాక. ఆమేన్. దేవుడి కొద్ది వాక్యము దేవుడు మన జీవితంలో దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. యేసయ్యా, మీకు లెక్కలేని స్తుతులునైనా స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకునైనా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి యేసయ్యా మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభువా. మీ మాట వినేవారంగా మేము జీవించే కృపను మాకు దయచేయండి ప్రభువా. నాయన ప్రతి ఒక్క విషయంలో ప్రభువా మీకు లోబడుతూ జీవించే కృప మాకు ప్రతి ఒక్కరికి దయచేయమని, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి నామములోని ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Praise the lord. దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు.